South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
ఇలా చక్కుమని మెరుస్తున్నా కదా, ఎంగేజ్మెంట్ శారీ అయితే ఫైనల్గా ఫిక్స్ చేసేసుకున్నాను. నాకు ఇది చాలా బాగా నచ్చింది, లావెండర్ కలర్. ఇక నెక్స్ట్ ఎంగేజ్మెంట్ తర్వాత మన మెయిన్ టార్గెట్ ఏంటి, మెహందీ అండ్ హల్దీ. సో వాటికి లేట్ చేయకుండా నేను కలెక్షన్ అయితే చూపించాను, వీళ్ళు చాలా బాగా చూపిస్తున్నారు. సో ఫస్ట్ అయితే డ్రెస్ కలెక్షన్లో ఇది సింపుల్గా చాలా బాగుంది. మనం హల్దీకి అసలు ఎంజాయ్మెంట్కి వీటికి నాకు ఇది పర్ఫెక్ట్ అనిపించింది. సో ఇది అయితే నేను తీసుకుంటున్నాను, నాకు సెలెక్షన్ ఓకే అయిపోయింది. సో నెక్స్ట్ పెళ్లి కూతురికి ఇంకొంచెం గ్రాండ్గా ఉండాలి కదా, డెఫినెట్లీ మనం డామినేట్ చేస్తే అస్సలు బాగోదు. సో అస్సలు అంటే అస్సలు బాగోదు. వావ్, సెమీ లెహంగాస్ అన్నమాట. చాలా చాలా గ్రాండ్గా ఉన్నాయి. At the same time colour అద్దరిపోతుంది, చాలా బాగుంది. మన south india shopping మాల్లో స్పెషాలిటీ ఏంటంటే సింపుల్ డ్రెస్సెస్ నుంచి ఇంత మంచి లెహంగాస్తో పాటు మనకి శారీస్ కూడా ఉన్నాయి. మన మెహందీ ఫంక్షన్స్కి కానీ హల్దీ ఫంక్షన్స్కి. హల్దీలో ఒకసారి శారీ చూద్దామా? ఇట్లా సింపుల్ మంచి ఎల్లో శారీ, మస్టర్డ్ బ్లూ కాంబినేషన్లో ఉన్న శారీ చూపియండి.
ఇవన్నీ హల్దీ గురించి మేడం.
సూపర్. ఇగోండి ఈ హల్దీ శారీకి ఇది సూపర్ అదిరిపోయింది. ఇది ఫిక్స్ చేసుకోవచ్చు. ఒకవేళ నేను ఆ డ్రెస్ వేసుకుంటే పెళ్లి కూతురు ఈ డ్రెస్ వేసేసుకుంటే ఈ శారీ పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ వేసేసుకోవచ్చు. అట్లా సెట్ అన్నమాట. ఇట్లా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అంటే ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ అత్తగారు వేసుకోవాల్సిన హల్దీ శారీ అనమాట. సో ఇవి సూపర్ కలెక్షన్. మరి నెక్స్ట్ లేట్ చేయకుండా మన మెహందీ కలెక్షన్ చూస్తాను. అందులో కూడా నేను కొన్ని 2 సెట్స్ అయితే కలెక్షన్ సెలెక్ట్ చేసి పెట్టేశా. సింపుల్గా నాకు యాక్చువల్లీ ఇక్కడ మెయిన్ టాస్క్ వచ్చింది, మీరు కూడా కమెంట్ చేయండి నేను ఏది సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి. యాక్చువల్లీ మీరు చూసే లోపలికి నేను సెలెక్ట్ చేసుకొని ఉంటా, బట్ నాకు ఈ రెండిట్లో ఇవి రెండు బాగా నచ్చినాయి. ఇదేందో యూనిక్ కలర్ అనిపిస్తుంది మనకు, gold shade and light pista green colour కాంబినేషన్కి గోల్డ్ కాంబినేషన్ వచ్చింది. చాలా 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 బాగుంది. బట్ ఇది మాత్రం చాలా బ్రైట్గా అసలు నేను చాలా బాగుంటా, బట్ ఎక్కడో పెళ్లి కూతుర్ని నేను డామినేట్ చేస్తానేమో అనిపిస్తుంది. కొంచెం ఎక్కువగా ఆలోచించినా అదే కరెక్ట్, ఎందుకంటే ఈ డ్రెస్కి ఉన్న లుక్ అలా ఉందన్నమాట. అంత గ్రాండ్ లుక్ ఇస్తుంది డ్రెస్. మరి ఏం చేస్తాం, చూడండి ఎంత బాగుందో. అంటే కొన్ని కొన్నిసార్లు చిన్నపిల్ల ఎందుకు వచ్చిందని అంటే చాలా బాగా నచ్చింది, ఏదన్నా బాగా అట్రాక్టివ్గా కనిపించింది అంటే చిన్నపిల్ల అలా తనుకొస్తుంది. సో ఇది చాలా బాగుంది అండ్ బ్లౌజ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, అందుకే ఇది తీసుకుందాం అనిపిస్తుంది. మనకు బ్లౌజ్ కూడా యూనిక్గా అదర్ శారీస్కి కూడా బ్లౌజ్ లాగా సెట్ చేసుకోవడానికి బాగా సెట్ అయింది మనకి ఈజీగా. బ్యాక్ కూడా డీప్ వచ్చింది, ఫ్రంట్ మనకి వీ నెక్ వచ్చింది, కింద అన్ని ఇట్లా మంచిగా కుందన్స్ అన్నీ కూడా వచ్చినాయి. సో నాకు ఇది బాగా నచ్చింది. సో ప్రాబ్లం లేదు, రెండు తీసుకుంటే పోలా, నెక్స్ట్ టైం ఒకసారి ఫంక్షన్కి ఇంకో ఫంక్షన్కి ఇంకో ఫంక్షన్కి వాడేద్దాం. సో ఇది నేను ఇలా అయితే సెట్ చేసుకున్నాను. మరి మెహందీ ఫంక్షన్కి పెళ్లి కూతురు సెట్ చూద్దాం.
ఇంకా పెళ్లి కూతురు డామినేట్ చేస్తుంది ఆబ్వియస్లీ కదా, ఎందుకంటే పెళ్ళి అనేది ఒక డ్రీమ్. డెఫినెట్లీ పెళ్ళిలో మళ్ళీ తీసుకునే డ్రెస్సులన్నీ కూడా ఒక డ్రీమ్లో ఇమాజిన్ చేసుకుంటారు, నేను ఈ డ్రెస్లో ఉంటా, ఈ ఫంక్షన్లో ఇలా రెడీ అవుతా అని. సో వాళ్ళకి ఇగో ఈ బ్లౌజ్ చూడండి, మంచి షేప్ డిఫరెంట్గా వచ్చింది, వర్క్ అంతా కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. మెహందీ కలర్ చాలా బాగుంది. లెహంగా కూడా వావ్, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. కొంతమంది మెహందీస్ పెట్టుకున్న రోజే మంచి సంగీత్గా కూడా అరేంజ్ చేసుకుంటాం కదా, సో అలా వాళ్ళందరికీ కూడా ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ యాక్చువల్లీ. సో ఇది చాలా బాగుంది. అండ్ మనకి సింపుల్ దుపట్టా కూడా వచ్చింది, ఎంత బాగుందో. ఇవన్నీ బాగున్నాయి. And mehendis, mostly mehendis and haldi ఫంక్షన్స్కి మనం లెహెంగాస్ వేస్తాం. బట్ ఇన్ కేస్ మీకు శారీస్ నచ్చితే శారీస్కి అయితే మన south india shopping mall లో కొదవే లేదు. లేట్ చేయకుండా నేనైతే కొత్తపేట south india shopping mall కి వచ్చాను. మీరు మీ నియర్ బై స్టోర్స్కి వెళ్ళిపోతే మీకు నచ్చిన కలెక్షన్స్ అన్ని పట్టుకొని వెళ్ళిపోవచ్చు. సో నెక్స్ట్ మనం లేట్ చేయకుండా మెయిన్ కోర్స్కి వెళ్ళిపోవాలి కదా. ఇప్పుడు నాకు ఎంగేజ్మెంట్ శారీ ఫిక్స్ అయిపోయింది, మెహందీ డ్రెస్ కన్ఫర్మ్ అయిపోయింది, హల్దీ డ్రెస్ అండ్ శారీస్ కూడా కన్ఫర్మ్ అయిపోయాయి. ఇప్పుడు main target and main motto, అసలు పెళ్లి మొత్తంలో మెయిన్ హీరో ఎవరు? మన పెళ్లి చీర. లేట్ చేయకుండా పెళ్లి చీరను చూపించేయడానికి మన వాళ్ళు రెడీగా ఉన్నారనమాట. పెళ్లి చీరలు చూసేద్దాం. ఏంటి ఎంగేజ్మెంట్కి మినిమం ఈ మాత్రం సెట్ చేసుకున్నా, మరి పెళ్ళికి అంతకుమించి సెట్ చేసుకోవాలా లేదా? సెట్ చేసుకోవాలా లేదా? సో మీరు లేట్ చేయకుండా ఫస్ట్ పెళ్లి కలెక్షన్ చూసేద్దాం. ఇంకా పారు. సో చూపియండి రాఘవేంద్ర గారు, నాకు పెళ్లిలో సౌత్ ఇండియాలో ఇప్పటి వరకు ఎవరు కట్టుకొని అసలు the best collection. మళ్ళీ అసలు పెళ్లి మండపం మీద ఎక్కితే అందరు నన్నే చూడాలి, పెళ్లి కూతుర్నే చూడాలి.
మేడం మా south india shopping mall లో మేము మా వేవర్స్ దగ్గర సొంతగా మగ్గాల్లో తయారు చేసి ఉంటుంది మేడం ఐటమ్.
వావ్,
గోల్డ్ కలర్ వచ్చి పళ్ళు రెడ్ గోల్డ్, శారీ మొత్తం గోల్డ్ టిష్యూ, బార్డర్ ప్యూర్ రెడ్ వస్తుంది మేడం, కడ్డీ బార్డర్ వస్తుంది.
అవును, బార్డర్ అంతా మొత్తం కడ్డీ బార్డర్, ఎంత బ్రాడ్ 9 ఇంచ్ బార్డర్ కదా.
ఇదిగోండి మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
Super super.
చాలా డిఫరెంట్ ఉంటుంది మేడం. ఇది ఒక వెరైటీస్ మేడం.
Okay,
ఇవన్నీ మా సొంత మగ్గాల్లో సొంతగా తయారు చేస్తాం మేడం. మా south india shopping mall ప్రత్యేకత ఇది అంతా మాకు. అది ఇది ఒక వెరైటీ madam.
wow, అది the matter.
గోల్డ్లోనే కళాంజలి designs madam.
Okay okay
ఇది కూడా మనం మేడం పళ్ళు వచ్చేటప్పటికి కడ్డి పళ్ళు, sari వచ్చేటప్పటికి full Kalanjali design,
okay okay, wow, బాగుంది, నచ్చింది. కానీ మా మమ్మీ ఉందనుకోండి ఈ పాటికి రెగ్యులర్గా ఈ పువ్వులు ఇవి కామన్ అమ్మ, పెళ్ళికి వేరే ఏదైనా కొత్తగా తీసుకో అంటుంది.
డిఫరెంట్ మేడం.
సో మరి దానికి తగ్గట్టు ఏదైనా చూపించండి ఇప్పుడు, ఎందుకంటే పెళ్ళి కొన్ని కొన్నిసార్లు అది గ్రీన్
దీనికి తగ్గట్టు ఏంటో చూడండి, గ్రీన్ చూస్తారు ఒకసారి, సూపర్ గ్రీన్ మేడం.
గ్రీన్ అమ్మా, గ్రీన్ పట్టు చీర, దానికి తగ్గ జాకెట్.
గ్రీన్ కలరు, దానికి దగ్గర జాకెట్ రెడ్ వస్తుంది.
మీరు సింక్లో ఉన్నారు నాతో. మీకు గుర్తొచ్చుంటదే, దీంట్లో ఒక డైలాగ్ మనకు ఉంటుంది, గ్రీన్ అమ్మా గ్రీను, గ్రీన్ పట్టు చీర, దానికి తగ్గ జాకెట్, లూజ్ హెయిర్, తను అలా నడిచి వస్తుంటే దేవతలా ఉంటుంది కదా.
సూపర్,
ఆ ఇమాజినేషనే వేరే లెవెల్లో ఉంది. ఇంకా పెళ్లి కూతుర్ని ఇమాజిన్ చేసుకుంటే, పెళ్లి కూతుర్ని ఎందుకు నన్నే ఇమాజిన్ చేసుకోండి పోలా, నేను చాలా బాగుంటాను.
చాలా బాగుంటుంది మేడం. ఇది
Yeah, I'm not joking, you know.
ఈ గ్రీన్ బాగుంటుంది మేడం, డిఫరెంట్, సూపర్గా ఉంటారు మేడం, Different.
Yeah, నేను బాగుంటానా గ్రీన్లో? Thank you.
ఇదిగోండి క్రీమ్లో మీకు
అడిగి పొగిడించుకోవడం అంటే ఇదే.
ఇదిగోండి లైట్ క్రీమ్ కలర్ మేడం. మనకి తరంబ్రాలకి ఉంటుంది చూసారా, మీకు ప్రధానం శారీ అంటారు చూసారా, అది డిఫరెంట్.
ఎస్, చాలా ప్రశాంత్. మీరు తలంబ్రాలు అన్నాక ఎందుకో ఒకలాంటి వైబ్, ఆ ఫీల్ చాలా బాగా అనిపించిందండి. పెళ్ళి ఆ సాంప్రదాయం, ఆ ఫీల్ అంతా చాలా బాగా వచ్చింది, నిజంగా బాగుంది.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ వస్తుంది మేడం. ఇదిగోండి ఈ క్రీమ్లోనే గ్రీన్ బార్డర్ మేడం.
సూపర్.
ఇది లైట్ చాక్,
మనకి బార్డర్స్ హైలైట్ అవుతున్నాయి, అంటే శారీ అంతా మనకి క్రీమ్ ఆర్ గోల్డ్ కలర్ ఉన్న బార్డర్స్ వల్ల మంచిగా మెరుస్తాం కదా.
చాలా డిఫరెంట్ వస్తుంది మేడం.
వావ్,
ఇదిగోండి royal blue and pink combination, చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది. ఇది మా అమ్మకైతే డెఫినెట్లీ నచ్చుతుంది, ఎందుకంటే ఇది మంచి ట్రెడిషనల్ ఏంటో ఒకలాంటి ఈ కలర్ గ్రీన్ కానీ ఇట్లా మెరూన్ కాంబినేషన్ అమ్మవారి ఫీలింగ్ వస్తుంది కదా, అమ్మ వాళ్ళకి బాగా నచ్చుతుంది.
పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కానీ అమరావతి ఫీలింగ్ వస్తుంది, డిఫరెంట్ మేడం. ఇదిగోండి ఇది డార్క్ బ్లూ వస్తుంది madam,
ఓకే okay, బాగుంది, Nice.
royal blue and pink combination.
అంటే ఇది పెళ్లి కూతురు, పెళ్లి కూతురు కాకపోయినా పక్కన అమ్మ, అత్తగారు వీళ్ళు కట్టొచ్చు.
Me sister వాళ్ళకి కానీ పెళ్లి కూతురు వాళ్ళకి కొనుక్కొని డిఫరెంట్, అత్తగారికి కానీ వీళ్ళకి కానీ ఎవరికైనా.
సెట్. అత్తగారు మీకు సెట్ అండి, మీకు చీర నేను సెట్ చేసేసాను.
ఇవ్వండి మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్, ఇది ఒకటి మేడం. ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది మేడం.
ఇది మా అత్తగారికి, ఇది మా అమ్మగారికి
అత్తగారికి అంటే ఒక కాంబినేషన్ ఏంటంటే ఒక విధంగా వెళ్తూ ఉంటే బాగుంటుంది చూడండి.
కాంబినేషన్ మంచిగా.
ఒక్కోటో డిజైన్, ఒకటో మోడల్, మోడల్ మోడల్ అంతా మన సౌత్ ఇండియాలో డిఫరెంట్ క్యాటలాగ్ పీసెస్ మనం సపరేట్గా మగ్గం మీద తయారు చేపిస్తాం మేడం.
అవును, చూస్తే తెలుస్తుంది క్లియర్గా, నిజంగా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
చూడండి ఒక్కొక్క పీస్ ఒక్కొక్క వెరైటీ, ఒక్కొక్క పీస్ ఒక్కొక్క మోడల్ మేడం.
నాకు తెలిసి నాకు చాలా నచ్చినాయి, కానీ మా మమ్మీకి ఏది నచ్చుతుందో నాకు ఆ టేస్ట్ అర్థమైంది.
ఎక్స్క్లూజివ్
సో ఫైనల్గా నేను ఒక చీర నా మైండ్లో వచ్చేసింది, అదైతే నేను కట్టుకుంటాను. అది ఎలా కట్టుకుంటాను ఏంటి అనేది మీకు తర్వాత చూపిస్తాను. సో ఇంకేమైనా కలెక్షన్స్ ఉన్నాయా? ఇంతేనా?
ఉన్నాయి మేడం, చూపిద్దాం మేడం. ఇంకా ఇంకోండి ఇది ఒక different pattern madam.
Okay, cool.
కంచిపట్టులోనే ఆర్ని design అంటారు మేడం, ఇది డిఫరెంట్ ప్యాటర్న్.
వావ్, యాక్చువల్లీ చీరల్లో ఎక్కువగా గోల్డ్ ఆర్ క్రీమ్ కలర్ ప్యాటర్నే కట్టుకుంటారు కదా పెళ్ళికి.
ఇగోండి మేడం, ఇది ఒక్క వెరైటీ చూడండి మేడం.
వావ్,
కొద్దిగా పెద్ద వయసు వాళ్ళకి, అమ్మమ్మ టైపు, అంటే పెద్దమ్మ ఆ స్టైల్లో వాళ్ళకి చెక్స్ మోడల్ వచ్చి డిఫరెంట్ పళ్ళు,
పెద్ద వయసు, రైట్, అమ్మమ్మ, అవునవును. ఎంతెందుకు ఈ మధ్య యంగ్స్టర్స్ కూడా ఇలా చాలా బాగా కడుతున్నారు.
చాలా వెరైటీగా ఉంటున్నారు.
ఎందుకు అక్క చెల్లో లేకపోతే మన మరదలు, వదిన మరదలు వీళ్ళు ఉంటారు, వీళ్ళు కట్టుకోవచ్చు, సెట్ బాగుంటుంది.
డిఫరెంట్ సింపుల్ సింపుల్ వెరైటీ, ఇదన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. అవును మేడం.
బ్లౌజ్
లైట్ పింక్, దీని కూడా ఎక్సలెంట్ కలర్ మేడం.
సో నాకు ఇంకా మొత్తానికి ఏమన్నా పెళ్లి కూతురికి కావాల్సిన చీరలు ఏమన్నా light white colour, gold colour లో,
Light white colour, gold colour చూపిస్తాను.
చూపించండి.
ఫుల్ గోల్డ్ వస్తుంది మేడం.
ఓకే,
ప్యూర్ గోల్డ్ వస్తుంది.
నైస్ నైస్, బాగుంది ఇది.
ఇది గోల్డ్ లోనే ఫుల్ సెల్ఫ్ వస్తుంది మేడం, ప్లస్ సిల్వర్ వస్తుంది.
రైట్ రైట్, కొంచెం సింపుల్ అయిపోయింది, బాగుంది.
సింపుల్ ఉంటుంది, అంటే కొద్ది లైట్ వెయిట్ వస్తుంది, డిఫరెంట్ మేడం.
అంటే పెళ్లి కూతురు కాకపోయినా ఫ్యామిలీ రిలేటివ్స్ వేసుకోవచ్చు.
ఒక్కటి మేడం, వెరైటీ వెరైటీ వెరైటీస్ అని మీకు చాలా వెరైటీస్ చూపించాను.
అవును
మ్యారేజ్ మీ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఉన్న పట్టు సెక్షన్ మొత్తం మీకు, పట్టు సెలక్షన్ మొత్తం మీకు చూపించాను.
అవును, ఇది రిలేటివ్స్ డెఫినెట్లీ ఎవరో ఒకరైనా మన పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు. ఇది పెళ్లి కూతురికి కొంచెం సెట్ అవుతుంది.
ఇది పెళ్లి కూతురు సూపర్ ఉంటుంది మేడం.
సో నేను పెళ్లి కూతురికి సెట్ అయ్యి కలెక్షన్స్ అయితే చూసాము. ఇలా చూస్తూనే ఉంటే తరగని కలెక్షన్స్ మన దగ్గర ఉంటున్నాయి.
ఇదిగోండి మేడం, ఇంకా పెళ్లి కూతురికి ఇంకా డిఫరెంట్ కావాలంటే ఇదిగోండి, ఇంకా డిఫరెంట్ ఇది
ఆగో వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. యూని కలర్,
డిఫరెంట్ blue మల్టీ కలర్
గోల్డ్ మిక్స్డ్, మళ్ళీ బ్లూ ఉంది, multi colour mixed ఉంది ఇందులో. బాగుంది. ఫైనల్గా ఇన్ని చీరలు చూసాం మనం.
ఇదిగోండి,
ఇంకా మన రాఘవేంద్ర గారు కలెక్షన్ తీస్తూనే ఉన్నారు. అందులో నుంచి నేను ఒకటి పిక్ చేసుకున్నాను. మీరు గెస్ చేయండి నేను ఏ కలర్ పిక్ చేసుకుని ఉంటాను.
ఇది ఒక మోడల్ మేడం. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ మేడం, చాలా ఎక్సలెంట్,
ఇది బాగుంది చాలా.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్, చాలా డిఫరెంట్ వస్తుంది.
ఈ కలర్ కూడా కడుతున్నారు ఈ మధ్య.
ఫొటోస్లో కానీ ఈ మ్యారేజ్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఎక్కడ ఉన్నా మా south India shopping mall అని చెప్పండి మేడం.
ఈ మధ్య అడుగుతారు డెఫినెట్లీ, ఈ చీర కట్టుకుంటే అడుగుతారు డెఫినెట్లీ.
డిఫరెంట్
ఎందుకంటే కొన్నిసార్లు శారీస్ ఫంక్షన్ హాల్స్లో మన పార్ట్నర్ ఎలా ఉన్నారో దాన్ని బట్టి చూసుకుంటారు, బ్యాక్గ్రౌండ్ మండపం సెటప్ని బట్టి కూడా కలర్ సెలెక్ట్ చేసుకుంటున్నారు.
కలర్ చూస్ చేసుకుంటారు మేడం.
సో ఇది సూపర్ ఉంది.
ఇది డిఫరెంట్ ప్యాటర్న్.
సో నేను ఇందులో నుంచి ఒక చీర సెలెక్ట్ చేసేసుకున్నా. ఇప్పుడు నేను అది కట్టుకొని వచ్చేస్తా. మీరు కూడా చూసి తరించిపోండి, తర్వాత వెంటనే వచ్చి shopping చేసుకోండి.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
మీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.